ఓరుగల్లు ఈ పేరు చెప్పగానే hanumakonda, వరంగల్ జంట పట్టణాలు, అలాగే శిథిలమైన కోటగోడలు, చాలా కొద్ది సంఖ్యలో ఉన్న శిథిల నిర్మాణాలు మనకి గుర్తుకొస్తాయి. అయితే నేటికి 700 సంవత్సరాల క్రితం ఈ ఓరుగల్లు నగరం ఎలా ఉండేది? నాడు తెలుగు మాట్లాడే ప్రతివాడికి ప్రతినిధిగా కాకతీయ జెండా ఎగిరిన ఈ ekasilanagaramలో తెలుగు జాతి జీవనం ఎలా ఉండేదో ఈ వీడియోలో చూద్దాం. సామాన్య శకం 1323లో ఉల్గుఖాన్గా పిలువబడిన మహమ్మద్ బిన్ tuglakh రెండవ అలెగ్జాండర్ కావాలనే తన జీవితాశయాన్ని సాకారం చేసుకోవటానికి అవసరమైన సంపద కోసం లక్షల్లో ఉన్న సైన్యంతో ఓరుగల్లు కోట బయట మోహరించాడు. కోట బయట మట్టిని కొండలా పోయించి ఆ మట్టి దిబ్బ మీద నుంచి కోటని పరిశీలనగా చూడటం మొదలుపెట్టాడు. కోటలో సుమారు 3 కిలోమీటర్ల పొడవున నీటి ఫౌంటైన్లతో మరియు మొగలి, మల్లె వంటి భారతీయ పుష్పాలతో అలంకరించబడిన రహదారి ఉంది. అలాగే ఓరుగల్లు నగరం చాలా పేటలుగా విభజించబడి ఉందని, ప్రతి పేటలో ఒక ప్రత్యేకమైన వృత్తి లేక కులానికి సంబంధించిన ప్రజలు నివసించేవాళ్లని మహమ్మదీయ చరిత్రకారులు రాశారు. అలాగే ఒక వెలిపాలెం, అనేక దేవాలయాలు, వ్యాపార సముదాయాలతో రాజధాని నగరం అత్యంత ఆకర్షణగా ఉండేదని తెలియజేస్తున్నాయి ఈ రచనలు. దండయాత్రలకి వచ్చిన వాళ్ల పరిశీలన ఇలా ఉంటే, ఆనాటి తెలుగు రచనల ద్వారా నాడు ఓరుగల్లులో అనేక మంది ధనికులైన వ్యాపారులు ఉన్నట్లు తెలుస్తుంది. వీరు 10 రకాలైన రత్నాలు మరియు బంగారు ఆభరణాలతో పాటు విదేశాల్లో విశేషంగా అమ్ముడుపోయే వస్తువులని ఎగుమతి చేస్తూ ఉండేవాళ్ళు. ఈ వ్యాపారుల వద్ద రవాణా అవసరాల కోసం వందల సంఖ్యలో ఎడ్ల బండ్లు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేవి. నాయకులు, వ్యాపారులు, డబ్బు ఉన్నవాళ్ళు బహుళ అంతస్తుల భవనాల్లో ఉండేవాళ్ళు. గుర్రాల మీద, గుర్రపు బళ్ల మీద, లేకపోతే పల్లకీల్లో వీరి ప్రయాణాలు ఉండేవి. తరచుగా పండిత గోష్ఠులు ఏర్పాటు చేసి వివిధ గ్రంథాలకు సంబంధించిన చర్చలు, ఉపన్యాసాలు సాగుతుండేవి. ఈ ప్రదర్శనల్లో పాటగాళ్ళు, ఆటగాళ్ళు తమ నైపుణ్యాలను ప్రదర్శించేవాళ్ళు. అలాగే పలనాటి యుద్ధానికి సంబంధించిన వీరగాథలను ఇక్కడ ఆడేవాళ్ళు. ఓరుగల్లు నగరంలోని కొన్ని ప్రత్యేకమైన వీధుల్లో ఉన్న క్లబ్లలో ధనవంతులు సమావేశమయ్యేవాళ్ళు. ఈ క్లబ్లలో పెళ్లి కాని యువతులు మరియు మహారాజుల ప్రాపకం ఉన్నవాళ్ళు ప్రత్యేక ఆకర్షణగా ఉండేవాళ్ళు. ఇక పేదవాళ్ళు పూరి గుడిసెల్లో, మట్టి ఇళ్లలో ఉంటూ మట్టి కుండల్లో వండుకునేవాళ్ళు. నులక మంచాలు, కాటన్ దుస్తులు, చీర జాకెట్లతో చాలా సాధారణంగా ఉండేది వీళ్ల వేషధారణ. వీరిలో చాలా ఎక్కువ మంది ప్రజాభవనాలు, సత్రాలు, రోడ్లు, చెరువులు, దేవాలయాల నిర్మాణాలలో పనికి ఆహార పథకం కింద పనిచేస్తూ ఉండేవాళ్ళు.
ఈ మహిళలు చాలా కష్టపడి పనిచేసేవాళ్ళు. ఖాళీ సమయాల్లో నూలు వడుకుతూ చాలా దూర ప్రాంతాల్లో ఉన్న లోతైన మెట్ల బావుల నుంచి నీటిని తీసుకొచ్చుకుంటూ ఉండేవాళ్ళు. పండగలప్పుడు ఓరుగల్లు నగరంలో బ్రహ్మాండమైన ఉత్సవాలు నిర్వహించేవాళ్ళు. ధనిక పేద, జాతి కులాభేదం లేకుండా అందరూ ఈ ఉత్సవాల్లో పాల్గొనేవాళ్ళు. ఇలాంటి ఐశ్వర్యవంతమైన తెలుగు జాతి రాచనగరి ఓరుగల్లు కోట మట్టికోట, రాతికోట, కంచుకోట అనే మూడు అంచెలుగా ఉండేది. ఈ మట్టికోటని మట్టిని ఆవు పేడ, కరక్కాయ నీళ్లు, చెరుకు పిప్పి, బెల్లాలలో నానబెట్టి ఆ మిశ్రమంతో కట్టడం జరిగింది. ఇది పేరుకి మట్టి కోట అయినా ఇనుప బల్లాలతో పొడిచినప్పుడు పైపెచ్చు కూడా ఊడనంత బలిష్టంగా ఉండేది. అలాగే మహమ్మదీయులు ఈ కోట మీదకి అగ్నిశిలలు విసిరినప్పుడు అవి ఈ మట్టి గోడలకి ఒక్క చొట్టని కూడా చేయలేకపోవడాన్ని బట్టి ఈ కోట ఎంత బలిష్టంగా ఉండిందో అర్థం చేసుకోవచ్చు. ఈ ఓరుగల్లు నగరం గురించి ఇంకా కూలంకషంగా క్రీడాభిరామం మనకు తెలియజేస్తుంది. 1323లో ఓరుగల్లు పతనమైన తరువాత సుమారు 70 సంవత్సరాలకి వినుకొండ వల్లభామాత్యుడు ఓరుగల్లు కోటలోని పరిస్థితులని కళ్ళకి కట్టినట్టు వివరిస్తూ క్రీడాభిరామం అనే మొదటి తెలుగు వీధి నాటకాన్ని రాశాడు. ఈ నాటకంలో ఇద్దరు బ్రాహ్మణ కోమటి స్నేహితులు సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం దాకా ఓరుగల్లు కోటలో తిరిగిన విశేషాలను వర్ణించారు. ఈ ఇద్దరు స్నేహితులు మొదట మట్టి కోట దాటుకొని వెలిపాలెం చేరుకున్నారు. ఈ వెలిపాలెం మొదట్లో మేదరివాడ ఉంది. ఇక్కడే ఒక మేదరి మరియు అంటరాని మహిళను చూశారు. ఆ తరువాత ఇద్దరు వెలిపాలెం మధ్యలో ఉన్న మేళసంత మరియు రైతులు నివసించే హలికవాడకి చేరుకున్నారు. ఈ ప్రాంతంలో అనేక మంది తక్కువ కులం వాళ్ళు, జూదగాళ్ళు చేరి గుంపులు గుంపులుగా ఉన్నారు. ఇదే రహదారిలో ఇంకా ముందుకు వెళితే మొహరీవాడ వచ్చింది. ఈ మొహరీవాడకి ఆనుకొని పెద్ద అగర్త ఉంది. ఈ అగర్తని దాటుకొని పటిష్టమైన రాతికోట ద్వారం గుండా రాతికోటలోకి ప్రవేశించారు. రాతికోటలో ఉన్న ప్రధాన రహదారి చాలా రద్దీగా ఉండడంతో వేరొక చిన్న రహదారిలో ముందుకు సాగారు. మొదట వీళ్ళకి వీరుల గుడి లేక ఏకవీర దేవస్థానం కనిపించింది. అక్కడ నుండి దూరంగా ఉన్న స్వయంభూ అయిన కేశవస్వామి దేవస్థానం సూర్యకాంతిలో మెరిసిపోతా కనిపించింది. ప్రస్తుతం వరంగల్ కోటలోని 4 తోరణాల మధ్యలో ఉన్న ప్రాంతంలోనే ఈ స్వయంభూ కేశవ దేవాలయం ఉండేది. మధ్యాహ్నానికి భైరవ దేవస్థానానికి చేరుకున్నారు ఇద్దరు. ఆ సమయంలోనే రాజభవనంలోని గంట 16 సార్లు మోగటం వినపడింది. అక్కడికి పక్కనే ఉన్న బ్రాహ్మణవాడలో భోజనం చేసి కొంతసేపు విశ్రాంతి తీసుకుని ఆ పక్కనే ఉన్న వేశ్యావాటికకి వెళ్ళారు. ఈ వేశ్యావాటిక అనేక మంది నర్తకీలు, వేశ్యల ఇళ్లతో చాలా ఐశ్వర్యవంతంగా ఉంది.
ఈ వేశ్యావాటిక రోడ్ల మీద జరుగుతున్న పాములాటలు, పొట్టేళ్ల పందాలు, కోళ్ల పందాలను ప్రజలు గుంపులు గుంపులుగా వీక్షిస్తున్నారు. ఈ వేశ్యావాటికలో అత్యంత పెద్దదైన భవనం వైపుగా వెళ్లారు. ఈ ఇంటి ముందు ఇంట్లోకి వచ్చే వారి మీద గంధపు నీళ్లు జల్లి దుమ్ముని నియంత్రించటానికి ఏర్పాటు ఉండింది. ఈ ఇంటి గచ్చు అంతా కూడా సుగంధభరితమైన పువ్వులతో అలంకరించబడి ఉంది. ఇంటి గడపలకి మెత్తటి ఆకులని అమర్చారు. ఇంటి గోడలన్నీ కృష్ణ, గోపిక, శివ, పార్వతి, చంద్ర, తార, మేనక, విశ్వామిత్ర బొమ్మలతో నిండి ఉన్నాయి. ఈ ఇంటి ఆవరణలోని విశాలమైన ప్రాంతంలో బొమ్మలు గీస్తున్న అందమైన యువతి మరియు కాకతీయ ఆస్థాన నర్తకి అయిన ప్రతాపరుద్రుడి ఉంపుడుగత్తె మాచలాదేవిని కలిసి వెనుదిరిగారి ఇద్దరు స్నేహితులు. machaladevi స్వయంగా గొప్ప చిత్రకారిణి. ఈమె వేసిన అనేక ఆధ్యాత్మిక మరియు శృంగార చిత్రాలను ఓరుగల్లు కోటలోని చిత్రశాల అనే భవనంలో ప్రదర్శించేవాళ్ళు. అలాగే ఈ చిత్రశాల చిత్రకారులని తయారు చేసే ఆర్ట్స్ కాలేజీగా కూడా పనిచేసేది. ఓరుగల్లు నగరంలో మొత్తం 1500 మంది చిత్రకారుల ఇళ్ళు ఉండేవని తెలుస్తుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, రాజాస్థానాల్లో ఉండే ఉద్యోగులు, ఇతర రాజవంశీయులు ఈ చిత్రకారుల చేత తమ అందమైన చిత్రాలను గీయించుకునేవాళ్ళు. దీంతోపాటు ఓరుగల్లు నగరంలో తివాచీలు తయారు చేసే ఒక వర్గం ఉండేది. వీరు అద్భుతమైన తివాచీలు తయారు చేసేవాళ్ళు. ఓరుగల్లుని జయించిన మహమ్మదీయులకి ఈ తివాచీల మీద అమితమైన మక్కువ ఏర్పడింది. వీళ్ళు నాడు ఈ తివాచీలు తయారు చేసే వాళ్ళందరినీ బలవంతంగా మతం మార్చారు. ఈ రోజుకి ఈ తివాచీ పరిశ్రమలో మహమ్మదీయుల గుప్తాధిపత్యాన్ని స్పష్టంగా చూడొచ్చు. నిర్మల్లో తయారైన కత్తులు వయా వరంగల్, మోటుపల్లి ఓడరేవు గుండా దేశ దేశాలకు వెళ్ళేవి. ఓరుగల్లు కోటలోని జనాభాని ఎప్పటికప్పుడు లెక్కిస్తూ ఉండేవాళ్ళు. ఓరుగల్లు మహమ్మదీయుల చేతుల్లోకి వెళ్ళిపోయిన కొన్ని సంవత్సరాల తరువాత ఏకాంబ్రనాథుడు రాసిన ప్రతాపరుద్ర చరిత్రలో ఈ వివరాలున్నాయి. ఓరుగల్లులో 13,000 బ్రాహ్మల నివాసాలు, క్షత్రియులవి 2,000 నివాసాలు, 30,000 వ్యాపారస్తుల నివాసాలు, 420 మంది కోటీశ్వరుల నివాసాలు, 4,000 మంది యాదవులు లేక గొల్లల నివాసాలు మరియు హోటళ్లు నిర్వహించే 400 కుటుంబాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఓరుగల్లులోని అత్యంత ధనవంతులు తమ బహుళ అంతస్తుల భవనాల కింద నేలమాళిగల్లో బంగారాన్ని దాచుకునేవాళ్ళు. వంటవాళ్ళు, గొడుగులు పట్టుకునేవాళ్ళు, తాంబూలాలు అందించేవాళ్ళు, పల్లకీలు మోసేవాళ్లతో ఎంతో సందడిగా వీరి నివాసాలుండేవని తెలుస్తుంది. rudramadevi కాలంలో మోటుపల్లి ఓడరేవులో దిగి ఓరుగల్లు నగరాన్ని సందర్శించిన వెనిస్ యాత్రికుడు మార్కోపోలో ఓరుగల్లు గురించి చాలా ఆసక్తికరమైన విషయాన్ని రాశాడు. ఇతను మోటుపల్లిలో దిగటం చేత కాకతీయ రాజ్యాన్ని ముర్ఫిల్లి రాజ్యంగా రాసుకున్నాడు.
ఈ రాజ్యంలోని ప్రజలు విగ్రహారాధకులని, సర్వస్వతంత్రంగా వీరి రాజ్యం ఉండేదని రాశాడు. ఈ రాజ్యంలోని కొండల్లో వజ్రాలు దొరకటం చేత ఈ రాజ్యం ఎంతో ఐశ్వర్యంగా ఉండేదని తెలియజేశాడు. వర్షాకాలంలో ఉధృతంగా ప్రవహించే ఇక్కడి కొండల్లోని సెలయేళ్లలో ఉన్న నీరంతా వెళ్ళిపోయినాక ప్రజలు ఈ నదీ గర్భాలలో వజ్రాల కోసం వెతుకుతూ ఉంటారని, అలాగే ఎండాకాలంలో ఈ ఎత్తైన నిటారుగా ఉండే కొండ శిఖరాల్లో గద్దలు, తెల్ల కొంగలు తమ నివాసాలు ఏర్పాటు చేసుకునేవని చెప్పాడు. ఈ లోయల్లోని గుహల్లో రాళ్ల మధ్యలో ఉండే పాములు, ఇతర జంతువుల మీద ఆధారపడి ఈ కొంగలు, గద్దలు జీవించేవి. ఇలా ఈ గద్దలు తీసుకొచ్చిన మాంసపు ముక్కలకి అనేక రాళ్ళు అతుక్కొని ఉండేవి. ఈ రాళ్లలో అనేక సార్లు వజ్రాలు దొరుకుతుండేవి. ఈ వజ్రాలను సేకరించడం కోసం చాలామంది అత్యంత ప్రమాదకరమైన ఈ శిఖరాలపైకి చేరి ఈ గద్దల గూళ్ల సమీపంలో వేచి ఉండేవాళ్ళు. మాంసపు ముక్కలతో వచ్చిన గద్దలని తరిమేసి ఆ మాంసానికి అతికి ఉన్న రాళ్లలోని వజ్రాలను సేకరించేవాళ్ళు. ఒకవేళ గద్దలు ఆ మాంసాన్ని తినేసి గనక వస్తే వీటిని రాత్రంతా గమనిస్తూ పొద్దున్నే అవి మల విసర్జన చేయగానే ఆ మలంలో వజ్రాల కోసం వెతికి సేకరించేవాళ్ళు. ముర్ఫిల్లి లేదా మోటుపల్లి రాజ్యంలో వజ్రాల వేట అత్యంత లాభదాయకమైన పనిగా ఉండేదని మార్కోపోలో చెప్పాడు. మార్కోపోలో చెప్పిన ఈ ప్రాంతం ప్రస్తుత పల్నాడు జిల్లా అచ్చంపేటకు సమీపంలోని కోహినూర్ వజ్రం దొరికిన కొల్లూరు వజ్రగనుల దగ్గర ఉన్న కొండ ప్రాంతం. ఇలా ఓరుగల్లు నగరం దొరకని వస్తువంటూ లేకుండా అప్పటి ప్రపంచంలోని అత్యుత్తమ నగరాల్లో ఒకటిగా ఉండేది. ఇలా ఉన్న ఈ ఓరుగల్లు నగరం మీద అప్పటికే దేవగిరి రాజ్యాన్ని హస్తగతం చేసుకున్న ఢిల్లీ సుల్తానులు ఉల్గుఖాన్ అలియాస్ మొహమ్మద్ బిన్ tuglakh నాయకత్వంలో అంతకంటే ఎక్కువ సంపద మరియు వజ్రగనులు గల ఓరుగల్లుని చేజిక్కించుకోవటానికి ఓరుగల్లు కోట బయట 5 నెలలుగా లక్షల మంది సైన్యంతో దాడి చేయటానికి వేచి చూస్తూ ఉన్నారు. చాళుక్య సామ్రాజ్యానికి విజయనగర సామ్రాజ్యానికి మధ్యకాలంలో తెలుగు భాషే ఆలంబనగా తెలుగు ప్రాంతాలని సమైక్యం చేసి ఓరుగల్లు లాంటి మహానగరాన్ని కాకతీయులు ఎలా నిర్మించగలిగారు? ఇంతటి మహోన్నత రాజవంశానికి ప్రతాపరుద్రుని కాలంలో విషమ పరిస్థితులు ఎలా సంభవించాయి? అలాగే గణపతి దేవుని యుద్ధాలు, పటోద్ధృతిగా rudramadevi సాహసాలు, అలాగే ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచిన సమ్మక్క సారలమ్మ చరిత్ర, ఇంకా అనేక ఆసక్తికర విశేషాలతో నెక్స్ట్ వీడియో చేస్తున్నాను. Please wait and watch. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఖచ్చితంగా హైప్ కూడా చేయండి. Thank you.